Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాన్ని యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో జన్మించిన వారికి సంబంధించి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మార్చి నెలలో ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీ గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానంలో శని శుక్ర కుజుల సంచారం, అలాగే తృతీయ స్థానంలో రాహు రవి బుధుల సంచారం, చతుర్థ స్థానంలో గురు సంచారం, భాగ్యస్థానంలో కేతు సంచారం. మొత్తం మీద ఇక్కడ ఏంటంటే గ్రహాలన్నీ కూడా మూడు మూడు కింద విడిపోయి రెండు స్థానాల్లోనే ఉన్నాయి. చాలా వరకు గళ్ళు ఖాళీగా ఉన్నాయి అన్నమాట. అయితే ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయని కొన్ని ఫలితాలు అనేవి మకర రాశి వారు ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుటుంబ స్థానంలో శని శుక్రుడు కుజుడు ఉన్నాడు. ఇక్కడ కుజుడు ఫైటింగ్ అనమాట. శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం, శని కూడా పాపగ్రహమే. కుజ శనుల మధ్య శుక్రుడు నలిగిపోతున్నాడు. అంటే ఏంటంటే శుక్రుడు అనేది మనలో ఉన్న మనస్సు, మనలో ఉండే భావాలు, శృంగార భావాలు కానివ్వండి, ఇష్టాలు కానివ్వండి, ఇవన్నీ కూడా శుక్రుడు చూపిస్తాడు. అంటే పర్సనల్ లైఫ్కి సంబంధించి కుటుంబంలో అనవసరమైన గొడవలు రావడం, మనం ఏం చేసినా సరే తప్పనడం, భార్యాభర్తల మధ్య తగాదాలు, అవి కొంతవరకు కొన్ని ఇళ్లలో అయితే కొట్టుకునేదాకా వెళ్ళడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా కొంచెం జాతకం సరిగ్గా లేదు కాబట్టి ఎవరికైతే కొంతవరకు ఏలినాటి శని ఉంటుందో, లేదంటే శనిలో శని, రాహులో శని, ఇలా శనిలో శుక్రుడు, రాహులో రాహు, గురువులో శని, ఇలాంటి దశ, రాహులో రాహులో కేతు, ఇలాంటి దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళందరికీ కూడా ఈ ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఒక భర్త ఏదన్నా అన్నా తట్టుకో మాట్లాడకుండా ఉండడం, భార్య ఏదన్నా అన్నా పట్టించుకోకుండా ఉండకుండా ప్రతిదానికి కూడా గొడవ పడితే మాత్రం ఈ టైంలో కొంతవరకు బ్రేకప్లకి, అది పర్సనల్ లైఫ్, మ్యారేజ్ బిఫోర్ ఏదైనా ప్రేమలో ఉన్నా వాటికి సంబంధించి కూడా ఇబ్బందులు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. మీరు ఏ మకర రాశి వారైతే మాత్రం మీరు ఎంత ప్రేమ చూపించినా, మీరు ఏ పని చేసినప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులకి అది నెగిటివ్గానే కనిపిస్తుంది అనమాట. ఆ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు కానీ, వాళ్ళు చూపించేవాళ్ళు కానీ వాళ్ళు అలా చూపిస్తారనమాట. కొంతవరకు పర్సనల్ లైఫ్కి సంబంధించి మ్యారేజ్ బిఫోర్లో ఉన్న వాళ్ళు కానీ, ఆఫ్టర్ మ్యారేజ్లో ఉన్న వాళ్ళు కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. డైరెక్ట్గా ఈ సెకండ్ హౌస్ అనేది ఎయిత్ హౌస్ని చూస్తుంది కాబట్టి ఎయిత్ హౌస్ అంటే సడన్ చేంజెస్ అనమాట. దుఃఖం, కలహాలు, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, కోర్టు విషయాలు, ఫైనాన్షియల్ లాసెస్, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్, అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కానీ లాసెస్ కానీ ఇవన్నీ కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. ఈ కాంబినేషన్ ఎయిత్ హౌస్ని చూపిస్తుంది కాబట్టి సడన్గా కొన్ని కొన్ని అనుకోని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భయపెట్టట్లేదు. మీకు నచ్చితే ఓం నమః శివాయ మంత్రాన్ని ఎక్కువ చదువుకోవడం, లేకపోతే ఓం నమో నారాయణాయ మీకు ఇష్టమైన దేవుడి మంత్రాన్ని ఎక్కువ చదువుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఏలినాటి శని లాస్ట్లో ఉన్నారు కాబట్టి కొంతవరకు ఏది జరిగినప్పటికీ కూడా ఫైనల్గా ఒక మంచి జీవితం రావడానికి, ఒక మంచి మార్పు జీవితంలో రావడానికి జరుగుతున్నాయి అనుకుని బాధపడకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించడం మంచిది. ఇక మీకు తృతీయ స్థానంలో రాహు, రవి, బుధుడు ఉన్నారు. ఇక ఇక్కడ ఏంటంటే ఈ శని శుక్ర కుజుల సంచారం అనేది పర్సనల్ లైఫ్కి ఎంత బ్యాడ్, ప్రొఫెషనల్ లైఫ్కి అంత మంచిదన్నమాట. ఎవరైతే అది ఇంటెలిజెన్స్ ఇస్తుంది అనమాట ఈ కాంబినేషను. చాలా వరకు మనం ఏదైనా సాధించాలన్నా చాలా తెలివిగా ఆలోచిస్తాం, తెలివిగా చేస్తాం. అలాగే ప్రతిదీ కూడా ఎవ్వరు చేయలేనట్టుగా మనం చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది ద్వితీయ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఫైనాన్షియల్గా అనమాట. అంటే ఏంటంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళు, షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉండింది. ఫైనాన్షియల్ రొటేషన్స్ చేసే వాళ్ళందరూ కూడా బాగుంటుంది. మా రియల్ ఎస్టేటు లేకపోతే మ్యారేజ్ సంబంధాలు కుదర్చడం అంటే ఏంటంటే వాళ్ళు ఏమీ రూపాయి ఖర్చు పెట్టరు. ఇటు ఉన్న పార్టీని అటు ఉన్న పార్టీని జాయిన్ చేస్తారు. వాళ్ళ అవసరాన్ని వీళ్ళ అవసరాన్ని తెలుసుకుని ఇద్దరు అవసరాలని కలిపి మధ్యలో కమిషన్ తీసుకుంటారు. ఇలా ఫైనాన్షియల్గా ఏ వృత్తి వ్యాపారాలైనా సరే, ఫైనాన్షియల్గా ఏదైనా సరే ఆ లాభం వచ్చే చేస్తారో, మీడియేటర్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహు, రవి, బుధుడు ఉండడం వలన రవి గనక బలంగా ఉంటే అద్భుతమైన విజయాలు అనేవి సాధించే అవకాశం ఉంటుంది. మంచి జాబ్ కొట్టడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వ్యాపారాలైనా సరే మంచి మంచి లాభాలు వచ్చే వ్యాపారాలు, పొలిటికల్గా కూడా మనకి ఏ విధంగా ఏ పనులు చేస్తే లాభాలు వస్తాయి అనే విధంగా ఉంటుందన్నమాట. అది రవి బలంగా ఉందా, రవి బలహీనంగా లేదు అంటే, ఒకవేళ రవి బలహీనంగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ లైఫ్లో ఏ రోజు ఆ రోజే తెచ్చుకుని తినడం, అప్పుల బాధలు ఎప్పుడు ఉండడం, ఎంత ఆస్తున్నా దాన్ని కరిగిపోవడం తప్ప దాన్ని పెంచే అవకాశం లేకుండా ఉండడం, ఎంతసేపు కూడా మేము అందరినీ ఉద్ధరించాం, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు అనే ఒక భ్రమలో ఉండడం, ఆ ఎదుటి వ్యక్తులకి ఎప్పుడు చెడు జరిగిద్దా అని చూడడం, అనవసర గాసిప్స్, ఎప్పుడు ఎవరు వచ్చినా సరే నేను ఎంతో చేశాను, మేము పట్టించుకోవట్లేదు వాళ్ళ అని ఒక గోల. అలాగే వాళ్ళు ఏంటంటే ఎక్కడో చోట చిన్న చిన్న జాబులు అనమాట, రోజుకు వంద వంద రెండు వందల కోసం పనిచేయటం, ఇదంతా కూడా రవి బలహీనంగా ఉంటే జరిగే అవకాశం ఉంటుంది. రవి బలంగా ఉంటే ఆ వ్యక్తులు ఎలా ఉంటారంటే ఎంత కష్టమైనా రానివ్వండి, ఆత్మశక్తి ఉంటుంది అనమాట. ఆత్మశక్తి ఎప్పుడైతే ఉంటుందో, will power అంటారు దాన్ని, ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళకి తింటకున్నా లేకపోయినా రేపు జీవితాన్ని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా కష్టపడతారు, ముందుకు వెళ్తారు, ఒక వాళ్ళ చేత మాట పడరు, ఏదో రకంగా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అలాంటి వాళ్ళందరికీ కూడా రాహు బుధుడు కూడా కలిసి రావడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగ్యస్థానాన్ని చూడడం వలన డైలీ లైఫ్లో చక్కటి విజయాలు అనేవి అందుకునే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానం అనగానే how easily gain money అనేది చూపిస్తుంది కాబట్టి, how strong your luck in financial matters అనేది చూపిస్తుంది కాబట్టి తప్పకుండా మీరు ఫైనాన్షియల్గా ఎదగడానికి చేసే రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, ఏదైనా సరే ఏది పట్టుకున్నా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు చేసే దైవ దర్శనాలు, హోమాలు, పూజలు ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు చదివే మంత్రాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. మీ ఫేము, ఫర్ట్యూను బాగుంటుంది. లాంగ్ జర్నీస్ చేస్తారు. అలాగే విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నించే వాళ్ళకు కూడా ఇది చక్కటి టైం అని చెప్పవచ్చు. మకర రాశి వారి విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. భాగ్యస్థానంలో కేతు సంచారం వల్ల ఏంటంటే కొంచెం మనం బాగా ఎక్స్పెక్ట్ చేసింది కొంచెం డిలే అవ్వడం కానీ రివర్స్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండడం మంచిది. ఇక ఇక గురు దృష్టి అనేది గురు దృష్టి అనేది ఎయిత్ హౌస్ మీద, టెన్త్ హౌస్ మీద, ట్వెల్త్ హౌస్ మీద ఉంది కాబట్టి కొంతవరకు చాలా వరకు కూడా సడన్గా పెద్ద లాసులు ఏమీ రావు, పర్లేదు అన్నట్టుగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు చేసే తప్పులు కానివ్వండి, మ్యారేజ్ బిఫోర్ ఉన్నవాళ్ళు కొన్ని కొన్ని ఎఫ్ఐఎస్ కానివ్వండి, ఎవరికి తెలియవు, అవన్నీ కూడా సాఫీగా సాగుతాయి. కాకపోతే చదువు ఉండాలి, కెరియరు కూడా చూసుకుంటూ ఇలాంటివి చేయడం తప్పులేదు తప్ప ఇటే ఉంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మకర రాశి వారికి చాలా చక్కగానే ఉంటుంది. మీరు కూడా కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందలు, కుదరకపోతే నూట ఎనిమిది, ఇబ్బందులు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఐదు వందల సార్లు రోజు చదవండి. స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తమ మంగళం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ చదివితే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.